ఏడుస్తున్నావు? ఆ? ఎందుకు నన్నా? మీ అమ్మ గుర్తొచ్చిందే? నువ్వు మీ అమ్మకు చూసినావా? చూడలేదా? ఎందుకమ్మా దేవి ఏడుస్తానేది పాప?
వాళ్ళమ్మని వాళ్ళ నాన్న ఉన్నప్పుడు కొట్టింటే, కొట్టి కొట్టింటే వాళ్ళమ్మ అదే పనికే చచ్చిపోయింది.
మీ అమ్మ మీ అమ్మను మీ నాన్న కొట్టి చంపేసినాడా? అవునా? మళ్ళీ ఇంతకు ముందు చెప్పలేదు మీరు. నువ్వు చూసినావా? ఆ? చూసినావా? మళ్ళీ నీకెట్లా తెలిసింది?
మాట్లాడుకుంటా.
మాట్లాడుకుంటానా? ఇన్నావా? ఆడ్చద్దు నన్ను. చూడండి, మంజు వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మని కొట్టి కొట్టి చనిపోయిందంట. ఆ విషయం అయితే ఎవరో మాట్లాడుకుంటా ఊర్లో ఉంటారు కదా, పక్కింట్లో ఇంట్లోటోళ్ళు, ఆ విషయం ఈ పిల్ల వినింది. విన్నప్పుడు అది మనసులో పెట్టుకుంది. ఈరోజు అయితే చాలా బాధపడుతుంది. ఆ మాట మనకే వింటేనే చాలా బాధ అనిపిస్తుంది. నువ్వు ఎప్పుడు ఏడ్చకూడదు మంజు. ఇప్పుడు నేనున్నా కదా మీ అమ్మను, ఆ? సరేనా? ఆ అమ్మ వింది అమ్మ ఉంది అనుకోవాలా, సరేనా? ఏడ్చొద్దు మా.